హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. ఈరోజు Sandhya's vantala pusthakam evening time పిల్లలకి స్నాక్స్గా ఇలాగా హెల్తీగా ఇంట్లోనే కప్ కేక్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మైదా పిండి లేకుండా రాగి పిండితో అలాగే బెల్లంతో ఈ కప్ కేక్స్ అనేవి మనము ప్రిపేర్ చేసుకుంటాము. కేక్ అనేది చాలా ఫ్లఫీగా బాగా పొంగుతుంది. ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మనము చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్ వరకు బెల్లాన్ని తీసుకోండి. అలాగే కొంచెం 3 స్పూన్ల వరకు నీళ్ళు అనేవి పోసేసుకొని బెల్లం అనేది స్టవ్ మీద పెట్టుకొని పూర్తిగా కరిగిపోయేంత వరకు ఉంచుకోండి. బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోండి. ఇప్పుడు ఇలాంటి గిన్నెలు ఏవైనా తీసేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా తీసుకున్న గిన్నెలో ఆయిల్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గోధుమ పిండిని అనేది వేసేసుకొని ఈ విధంగా డస్టింగ్ అనేది చేసేసుకోవాలి. మీ దగ్గర కప్ కేక్ మౌల్డ్స్ కనుక ఉంటే అవేటిని యూజ్ చేసేసుకోవచ్చు. అవి లేకపోతే ఇలాగా మన ఇంట్లో ఉండేటటువంటి గిన్నెని తీసుకొని ఈ విధంగా ఆయిల్ రాసుకొని మనం డస్టింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కేక్స్ అనేవి బేక్ చేసుకోవడానికి ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఈ విధంగా ఉండేటువంటి స్టాండ్ పెట్టుకొని ఒక ప్లేట్ని ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఫ్రీ హీట్ అనేది చేసేసుకోండి. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ కప్ వరకు ఆయిల్ అనేది తీసేసుకోవాలి. ఫ్లేవర్లెస్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ని తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందాకలా మనం బెల్లాన్ని కరిగించుకున్నాం కదండి, ఆ బెల్లం అనేది కరిగిపోయి పూర్తిగా చల్లారాలి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత ఆ బెల్లం సిరప్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత అరకప్పు వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి పెరుగుని తీసుకోండి. పెరుగు ప్లేస్లో మీరు 2 ఎగ్స్ అయినా కానీ తీసేసుకోవచ్చు. ఈ విధంగా వీటన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిసే విధంగా ఇలా కలబెట్టేసుకోవాలి. ఇలా బాగా కలిపుకున్న తర్వాత మనకి పూర్తిగా బాగా కలిసిపోయిన తర్వాత ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి అంతటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక జల్లెడిని కానీ మీకు వీలుగా ఉండేటువంటి ఏదైనా ఒక జల్లెడిని తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇందులోకి 1 కప్ వరకు రాగి పిండిని అలాగే 1 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ లేదండి, ఫ్లేవర్ కోసం. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వీటన్నిటిని కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా మనము జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన మనకి కేక్ అనేది బాగా పొంగుతుంది. పిండి అనేది ఇలా జల్లించుకోవడం వల్ల మనకి కేక్ బాగా పొంగి మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పిండి అంతటిని జల్లించేసుకొని ఇలాగా జల్లించుకొని పక్కకి తీసేసుకోండి జల్లెన్ని. ఇప్పుడు మనము ఇందులోకి అరకప్పు వరకు కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలనేది కొంచెంగా యాడ్ చేసుకుంటూ దీని అంతటిని మనము బాగా కలిసిపోయే విధంగా ఒకే డైరెక్షన్లో మనము మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సర్ చేసుకునేటటువంటి ఏదైనా స్పూన్ కానీ ఇలాంటిది ఏదైనా విస్కర్ కానీ తీసేసుకొని మనం దీన్ని చక్కగా కలిసిపోయే విధంగా అంతా బాగా కలిపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలనేవి యాడ్ చేసేసుకుంటూ మనకి కేక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనము కలుపుకోవాలి. ఈ విధంగా పాలనేవి కొంచెంగా యాడ్ చేసుకుంటూ కేక్ అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇందాకలా మనం డస్టింగ్ చేసుకున్నటువంటి కప్లోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. మనం ఈ కప్కి హాఫ్ వరకు వచ్చేంత వరకే మనము వేసేసుకోవాలి. ఫుల్గా వేసేసుకుంటే కేక్ అనేది మనకి పొంగిపోతుంది. ఈ విధంగా మనం తీసుకున్న గిన్నెలన్నింటిలో కూడా హాఫ్ వరకు మనం ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత మనము ప్రీ హీట్కి పెట్టేసుకున్నాం కదండి, 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మనము తీసేసి ఈ కప్ కేక్స్ అనేవి అందులో పెట్టేసుకొని 25 to 30 మినిట్స్లో మనకి ఇవి కరెక్ట్గా బేక్ అయిపోతాయి. మనం కరెక్ట్గా మీడియం టు సిమ్ మధ్యలోనే పెట్టుకుంటే సరిపోతుంది, హైలో పెట్టుకోకుండా. ఈ విధంగా 25 మినిట్స్కి నేను ఒకసారి మూత తీసేసి ఏదైనా నైఫ్తో కానీ ఇక్కడ చూపిస్తున్న టూత్పిక్తో కానీ మనం ఇలాగా పెట్టి చూసామంటే మనకి వాటికి ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే మనకి కేక్ అనేది బేక్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనము వీటిని డిమోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కేక్ని ఇందులో నుంచి తీస్తే మనకి చూసారా చాలా ఫ్లఫీగా మెత్తగా కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఈసారి మీరు కూడా ఇలాగా ఇంట్లోనే హెల్తీగా ఈ కప్ కేక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.